Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు మన కిచెన్లో ఈజీ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి పెసరపప్పు గుగ్గిళ్ళు. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్గా పదే పది నిమిషాల్లో చేసి తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. అలాగే వీటినే గ్రీన్ గ్రామ్స్ అని కూడా అంటుంటారు. వీటిల్లో ప్రోటీన్స్ అధికంగా ఉంటుందండి. నార్మల్గా హెయిర్ ఫాల్ సమస్య ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కానీ డైలీ తీసుకుంటే చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ముప్పావు కప్పు దాకా పెసరపప్పులు తీసుకొని వీటిలోకి కొద్దిగా నీళ్ళను పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. అలాగే ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా డైలీ వీటిని తీసుకోవడం వల్ల బేబీ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే మ్యాగీ మీద డైలీ తీసుకునేదాన్ని. అందుకే ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాగీ ఫిఫ్త్ మంత్ ఫొటోస్ అండి. దీనికైతే హెయిర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కప్పున్నర దాకా నీళ్లు పోసి టైం ఉంటే గంట లేదా అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏ పప్పునైనా ఉడికించుకునే ముందు అరగంట లేదా గంట సేపు నానబెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల మనకి తిన్నప్పుడు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ కుక్కర్లో వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది ఒకదానికొకటి అతుక్కోదండి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, నాకు ఇక్కడ పప్పు అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. అలాగే వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఇందులోకి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న పోపు వేస్తున్నానండి. ఇలా పోపు కొంచెం లైట్గా ఫ్రై అయినాక ఇందులోకి ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మీరు ఇక్కడ ఉప్పు అనేది చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ పప్పు ఉడికించుకునేటప్పుడు కూడా అందులో వేసాం కదా. సో ఇలా రెండు మూడు నిమిషాల పాటు మగ్గినాక మనకి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ పచ్చి వాసన పోతే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఈ రెసిపీని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చేసేయొచ్చండి. అలాగే టైం కూడా పెద్దగా పట్టనే పట్టదు. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా ఓసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పెద్దవారైనా చిన్నపిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని. మరి అలాగే దీనిపైనుంచి కొద్దిగా లెమన్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో మన మ్యాగీని అడిగేద్దామా? మా బుడ్డిదానికైతే బాగా నచ్చేసిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.